నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానళ్ళకు స్వాగతం, సుస్వాగతం. పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. గంట గుర్తు నొక్కి బటనవేలు గుర్తు నొక్కండి. అదేవిధంగా కింద వ్యాఖ్యల పెట్టె ఉంటుంది. దాంట్లో మీ అమూల్యమైన సలహాలు, సూచనలు అందించండి. మరి ఈరోజు మీకు ఒక మంచి శుభవార్త, ఆధ్యాత్మిక మరి శుభవార్త తీసుకురావడం జరిగింది. మరి <clears throat> రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మరి గూడూరు గ్రామంలో మరి నూతన సంవత్సర కానుకగా మరి ఉగాది సందర్భంగా గూడూరు శ్రీరామ భక్త మండలి ఆధ్వర్యంలో మరి బ్రహ్మంగారి నరసింహ పంతులు ఆధ్వర్యంలో మరి గూడూరు గ్రామ కళాకారులు ఒక నెల రోజంతా ఎంతో కష్టాలను ఓర్చుకొని ఇష్టంగా మరి శ్రీ భక్త సిరియాల వీధి నాటకాన్ని ప్రదర్శించడానికి మరి మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి గూడూరు పరిసర గ్రామాల ఆధ్యాత్మిక ప్రియులకు, భజన భక్తులకు, ఆధ్యాత్మిక సానుభూతి పరులకు, ముఖ్యంగా మన హిందూ బంధువులందరికీ కూడా మరి ఎంతో చక్కటి హృదయ విదారకరమైన ఆధ్యాత్మిక భక్తి రస వీధి నాటకము, పౌరాణిక నాటకము. మరి గూడూరు గ్రామస్తులు, గ్రామ కళాకారులు మరి 3 రోజులు రేపు ఆదివారం రాత్రి 9 గంటలకు ప్రారంభమయ్యి మరి సోమ మంగళవారము మరి వరకు మరి భక్త సిరియాల నాటకాన్ని ప్రదర్శించడానికి మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి గూడూరు పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఈ యొక్క నాటకాన్ని వీక్షించి మరి ఆ కళాకారులను ప్రోత్సహించి మీ వంతుగా ఆశీర్వదిస్తారని మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ వేదిక ద్వారా మీ అందరిని నేను కోరుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ అంటూ ఉన్నారు, వెనకటికి నా పల్లె కలయందు బాయే, వెనకటి నా పల్లె వీధి నాటకాలటు బాయే, వెనకటికి నా పల్లె బాగోతాలేమైపాయని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. కానీ మరి మన వంతు ఏం చేస్తే తిరిగి మన సంప్రదాయం మనము నిలబెట్టుకుంటామనే ఆలోచన చనిపోతున్న వేళ, మరి వీధి నాటకాలు కనుమరుగవుతున్న వేళ మళ్ళీ గూడూరు గ్రామ కళాకారులు మరి భక్త సిరియాల నాటకాన్ని ప్రదర్శించడానికి ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా మరి గూడూరు శ్రీరామ భక్త మండలి, మరి మాదాయపల్లి పంతులైనటువంటి గుల్ల శేఖర్ ముదిరాజు గారి ద్వారా మరి మన ఊరు మన ముచ్చట సమాచారం తెలుసుకొని మనకు కూడా ఆహ్వానం పలకడం జరిగింది. మనం కూడా రేపు గూడూరు తొలిసారిగా కందుకూరు మండలం గూడూరు గ్రామంలో మరి అడుగు పెట్టబోతున్నాం. మరి గూడూరు కళాకారులకు, గూడూరు భక్త సమాజాన్ని కూడా మరి నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటూ రేపు నేను అక్కడ చేరుకోవడం ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఒక అక్కడ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న ముఖ్యంగా శివదీక్ష పరులు ఎవరైతే ఉన్నారో అందరూ రావాలి. మరి అందులోకి వెళ్ళి కీలకమైన శివదీక్ష పరులు మన చాలామంది శివస్వాములకైతేనేమి, అయ్యప్ప స్వాములకైతేనేమి, హనుమాన్ దీక్ష పరులకైతేనేమి, ప్రతి ఒక్కరికి నేను ఒక తెలియజేయమనగా మన పురాణాల మీద పట్టు సాధించండి. మన పురాణాలు ఏం చెప్తున్నాయి? చాలామంది శివస్వాములకు శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర తెలియదు. మల్లికార్జున స్వామి శ్రీశైలంలో ఎందుకు నిల్చున్నాడు, ఆయన పూర్వపదాలు కూడా ఎవరికి ఏమి తెలియదు. అలా అని నేను ఎవరిని ఏమి నిందించడం లేదు. తెలుసుకునే ప్రయత్నం చెయ్యండి. మరి మనకు తెలియాలంటే మనం అప్పుడప్పుడు ఇలాంటి పురాణ గాథలను కూడా వినడం ప్రయత్నం చేయాలి, పుస్తకాలు చదవడం చేయాలి. ఇప్పుడు మనకు అవన్నీ చదివే తీరిక లేదు కనుక మరి శివస్వాములకు నేను ఎందుకు చెప్తున్నానంటే, మరి శ్రీ భక్త సిరియాల నాటకాన్ని మీరు ఒకసారి పూర్తిగా వీక్షించండి. అందులో మరి శ్రీదొండ మహారాజు సుగుణాదేవి మరి ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ప్రతిరోజు శుచి శుభ్రతతోటి అతిథి లేని భోజనం చెయ్యరు. నాటి నుండి నేటి వరకు మన సనాతన ధర్మంలో అతిథి దేవోభవ అన్నారు. మరి శ్రీదొండ మహారాజు సుగుణాదేవి ప్రతి నిత్యము కూడా అతిథి భోజనం చేస్తూ ఉంటారు. మరి అలా పరమశివుడే మరి దేవేంద్రుడు మరి భక్తుని రూపంలో వచ్చి అనేక ఇబ్బందులకు గురి చేసి వారి యొక్క భక్తిని పరీక్షించాలని అతిథికి తినడానికి అతిథికి రమ్మని చెబితే, మరి నాకు నచ్చిన ఆహారం పెడితే నేను మీ ఇంటిలో వచ్చి భుజిస్తానని చెప్పడం జరిగింది. నాడు అతిథులకు ఏది కోరితే అది ఇచ్చేవాళ్ళు. మరి ఆ విధంగా ఆ వచ్చిన మహా ఆ బిచ్చగాని రూపంలో వచ్చిన అతను మరి నీ కొడుకును సాక్షాత్తు నీ కన్న కొడుకునే వండి మరి వడ్డించాలని చెప్పడం జరిగింది. దానికి ఎంతో తల్లడిల్లిన తల్లిదండ్రులు మరి అతిథికి ఇచ్చిన మాటను తప్పకుండా మరి తన కొడుకునే మరి చంపేసి మరి ముక్కలు ముక్కలుగా చేసి వంట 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 చేసి మరి ఆ అతిథికి పెడతారు. మరి ఆ అతిథి అంతటితో ఆగకుండా కన్న పుత్రుడి మీద కాసింత మమకారం ఉంచుకొని ఆ కన్న కొడుకు తలను తీసి అక్కడెక్కడో దాచిపెట్టడం జరుగుతుంది. మరి ఆ ఋషి, ఆ వచ్చిన సాధువు కూడా మరి ఏమంటాడంటే, నాకు నీ కొడుకు తల దాచిపెట్టి ఉత్త మాంసాన్ని పెడతారా అని మరి ఆగ్రహానికి గురవుతాడు సిరిదొండ మహారాజు మరి సుగుణాదేవి పైన. మరి అప్పుడు వాళ్ళు ఆశ్చర్యకితులయ్యి మరి వచ్చిన ఇతను మన కొడుకు తలను కూడా గుర్తించాడని చివరుగా ఆ కొడుకు తలను కూడా వండి పెట్టమని వచ్చిన అతిథి అడిగితే బాధపడుతూ ఆ సుగుణాదేవి ఆ తలను తీసుకొచ్చి భర్త చేతిలో అప్పచెప్పుతుంది. అంటే మనం తలకాయ మాంసం ఎంత టేస్ట్ ఉంటుందో ఆ విధంగానే నీ కొడుకు తల కూడా వండి పెడితే అంత టేస్టుగా అంత మధురం ఉంటుంది, తింటానని ఆ యొక్క వచ్చిన అతిథి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఎంత భక్తి ఉన్నా ఎంత ఏది ఉన్నా కన్న పొట్ట కన్న తల్లిదండ్రులకు కాసింత ఎక్కడో దగ్గర బాధ ఉంటుంది కనుక మరి ఆ కొడుకు తల తీసుకొచ్చి వండి పెట్టడానికి వస్తుంటే ఆ వచ్చిన అతిథి, ఆ వచ్చిన పరీక్షించడానికి వచ్చిన సాంబశివుడు కూడా మళ్ళీ ఏమంటాడంటే, మీరు ఏ మాత్రం దుఃఖించకుండా, ఏ మాత్రం దుఃఖించకుండా నీ కొడుకును రోట్లో వేసి దంచి చక్కగా వండి సోర్వ చేయమని చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా సాధ్యమవుతుందా అండి? కన్న కొడుకును రోట్లో తలకాయ వేసి అప్పటికే మొండెం తీసి వండి పెడతారు. మరి ఆ తలకాయను కూడా రోట్లో వేసి దంచి సోర్వ చేయమంటే ఏ కన్న తల్లిదండ్రికైనా ఎంత పరమభౌతులకైనా అది సాధ్యం కాదు. మరి ఆ విధంగా వండి పెడుతుంటే కూడా ఆ వచ్చిన అతిథి ఏమంటాడంటే, అయ్యా మీరు ఏమాత్రం దుఃఖించకుండా నీ కొడుకును ఎంతో ఆడుతూ పాడుతూ లాలి పాడుతూ జోల పాడుతూ మీ కొడుకు తలకాయ దంచి మరి వడ్డించమని చెప్పడం జరుగుతుంది. ఇది ఏమాత్రం వినడానికి ఏమాత్రం సబబుగా ఉందా అని నేను అడుగుతున్నాను. ఈ యొక్క చిత్రాన్ని ఈ మధ్య కాలంలోనే భక్త సిరియాల నాటకంలో నా నయనాలతోటి నేను సాక్షాత్తు వీక్షించాను. గతంలో ఎన్నో నాటకాలను చూశాను. అప్పుడప్పుడు నేను కూడా నిద్రపోవడం జరుగుతుంది, వీక్షించను. కానీ మొన్న మరి భక్త సిరియాల నాటకంలో సుగుణాదేవి పాత్ర ధరించినటువంటి శేఖర్ ముదిరాజు గారు, అదేవిధంగా సిరిదొండ మహారాజు ఆ పాత్ర ధరించిన వాళ్ళు అందులో లీనమయ్యి ఆ కుదుట్లో తలకాయ పెట్టి సువ్వి సువ్వీరంగా అని ఆ పాట పాడుతూ తన కొడుకును దంచి వంట చేస్తూ ఉంటే అది నేనైతే తట్టుకోలేకపోయానండి. ఇలాంటి మహా మహా భక్తులు, మహా మహా పురాణాలు, వేదాలు అడుగడుగున భారతదేశంలో ఘోషించిన ఈ భారతదేశంలో ఇప్పుడు మరి ధర్మం బస్టు పడుతుంది. మరి గూడూరు గ్రామ కళాకారులు అలాంటి ఆధ్యాత్మిక చిత్రాన్ని, పౌరాణిక నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా వీక్షించి ఆ శివయ్య పార్వతీ పరమేశ్వర కృపకు పాత్రులు అవుతారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై శ్రీరామ భక్త భజన మండలి, జై సనాతన ధర్మం, జై జై సనాతన్, జై కళామ తల్లి, జై జై కళామ తల్లి.